మండలం మల్లపేట గ్రామంలో బిజెపి ధర్మపురి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కన్నం అంజయ్య గారి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులైన యువత సుమారు 50 మంది బీజేపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి అధ్యక్షుడు Mahesh, Ravi, social media incharge తదితరులు పాల్గొన్నారు.
గాజుల మధు,
తొందర తొందర రావాలి. ఫస్ట్ ఒక 10 మంది రెడీ.
సంతోష్, పేరే మధు,
అంటే సంతోష్ వేరే పేరు ఉన్నది.
భీమ సతీష్,
అరే
బండారు లక్ష్మణ్, అనంతల శశి, దుర్గం గోపి,
వెనుక వెంకటేష్ నాది ఎక్కువ ఉందన్న.
మానక రవి.
పార్టీ మార్పు కోసం ఉద్యమం పల్లె పల్లెన గడప గడప భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం గత వారం రోజుల నుండి ఇంటింటికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు తెలపడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం బంగారు తెలంగాణ అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం, నీళ్లు నిధులు నియామకాలను అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నారు, రైతులకు 1,00,000 రూపాయలు మాపన్నారు, ఏదైతే ఇలా KG to PG విద్య ఉచితమన్నారు, జూనియర్ కాలేజీలు కట్టియకపోవడం ఎంత సిగ్గుసేటు అంటున్నాం. నీ బూటకం మాటలు, నీ బూటకం ఏజెంట్లు, నీ దగ్గర వేసుకున్న బ్రోకర్లతోటి ఇలా నువ్వు కాలం గడుపుతున్నావు. ఖబర్దారుగా చెప్తున్నా, ఎవరైతే ఇలా స్థానిక నాయకులు ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. తెలంగాణలో తెలంగాణ ఈ ప్రాంతాలు పుట్టిన మీరు ఇలా మీ యొక్క లబ్ధి కోసం ఆలోచిస్తారు కానీ భావితరాల కోసం ఆలోచిస్తలేరు. ప్రతి గ్రామంలో కూడా ఇలా యువతరం భారతీయ జనతా పార్టీలో చేరడం మాకు శుభసూచకం. ఏదైతే ప్రతి గ్రామంలో మేము మార్పు కోసం బీజేపీ అనే కార్యక్రమం తీసుకొని గడప గడప పోతున్నాం కాబట్టి అలా ఆధారణ మాకు 2018 కానీ 19 ఎలక్షన్ వచ్చినా, రేపు రాత్రి ఎలక్షన్లు వచ్చినా భారతీయ జనతా పార్టీ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో కూడా కాషాయం జెండా ఎగరేస్తుందని సభాముఖంగా తెలియపరుస్తున్నాం.